మహిమాన్వితమైనటువంటి ఈ దివ్య దేశంలో పరమోత్కృష్టమైనటువంటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఆధ్యాత్మికవేత్తలకు, స్వాములకు, సనాతన ధర్మ ఆహుతులకు, సేవకులకు, సైనికులకు, విఘ్నులకు, ప్రాజ్ఞులకు, పాత్రికేయులకు నా నమస్సుమాంజలి. ఈనాటి కార్యక్రమైనటు కార్యక్రమమైనటువంటి అభయ హిందూ సేన ప్రథమ వార్షికోత్సవానికి గురువర్యులైనటువంటి Radha Manohar Das గారు నన్ను ఆహ్వానించినప్పుడు నేను ఎంతగానో ఆనందించాను. నన్ను ఆనందపరిచినటువంటిది, ఆశ్చర్యపరిచినటువంటిది అభయ్ హిందూ సేన అనేటటువంటి పేరు, ఆకర్షించినటువంటిది కూడా. అభయ్ అంటే రక్షణ కలిగించడం. ఎవరు ఎవరికి రక్షణ కలిగిస్తున్నారు? ఒకసారి కృతయుగానికి వెళితే ఆ శ్రీ మహావిష్ణువు నరసింహ రూపుడై ప్రహ్లాదుడికి అభయం ఇచ్చి కాపాడాడు. మరి త్రేతాయుగంలో ఆ శ్రీరామచంద్రమూర్తి శ్రవణ యజ్ఞ యాగ సంరక్షణ గావించి సాధువులను, సజ్జనులను రక్షించినటువంటి ధర్మ పుంభావమూర్తి. మరి మనకి ద్వాపర యుగంలో ఆ కృష్ణ పరమాత్మ ధర్మబద్ధ ధర్మపరులైనటువంటి పాండవ పక్షాన నిలిచి వారికి అభయమిచ్చి రక్షించినటువంటి అవతార పురుషోత్తముడు. మరి ఈనాటి కలియుగంలో ఆ అభయముద్ర చిహ్న రూపమైనటువంటి ఆ వెంకటేశ్వరుడు తిరువేంకటముడియాన్ మనందరికీ అభయమిస్తూ ఉన్నాడు. మరి ఈ అభయ ఈ అభయ సేన, అభయ హిందూ సేన ఏం చేస్తుంది అని అంటే, ఎక్కడైనా ధర్మానికి విఘాతం కలిగినా, ఎక్కడైనా ఆలయాలకు ఎటువంటి అన్యాయం జరిగినా, ఎక్కడైనా సనాతన ధర్మీయులకు అన్యాయం జరిగినా ఈ అభయ హిందూ సేన ముందుంటుందని అని చెప్పుకోవడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఇక హిందూ హిందూ అనే పదాన్ని ఒకసారి మనం డీకోడ్ చేసి చూస్తే చాలామంది హిందూయిజం అంటే అదొక రిలిజన్ ఏమో, ఒక మతమేమో అని అనుకుంటూ ఉంటారు. కానీ ధర్మపదంలో నడిచి మోక్ష సాధన గావించి కర్మ, జ్ఞాన, భక్తి, వైరాగ్య, తత్వ ముక్తులనేటటువంటి సిద్ధాంతాలను కానివ్వండి, ఆచార వ్యవహారాలను కానివ్వండి, సంస్కృతి సాంప్రదాయాల మేళవింపే సనాతన ధర్మం హిందూయిజం.
మరి దానిని ఆచరించేటటువంటి వ్యక్తులు హిందువులు లేదా సనాతన ధర్మీయులు. మరి సేన, సేన అంటే ఆర్మీ. ఈ ధర్మ పరిరక్షణ గురించి, సంరక్షణ గురించి పాటుపడేటటువంటి ప్రతి సేవకుడు, సైనికుడు, ప్రతి భారత పౌరుడు సేనయే. అందుకేనేమో ఎక్కడైనా ఏ ఆలయాలకి ఏ ధ్వంసం జరిగినా Radha Manohar Das గారు అక్కడ ప్రత్యక్షమైపోతూ ఉంటారు. వారిని చూసినప్పుడల్లా నాకెందుకో ఒక గురువర్యులు అనేటటువంటి భావన కంటే కూడా కవచకుండలాలు ధరించినటువంటి ఒక వీరుడు, ధీరుడు, సూర్యుడులా కనిపిస్తూ ఉంటారు. అది అతిశయోక్తి కాదు, నా మనసులో ఉన్న మాట. అంతేకాక మన భారతదేశంలో, మన వేద భూమిలో, మన పుణ్యభూమిలో, మన ధన్యభూమిలో, మన తపోభూమిలో ఏమీ లేదండి. మన దేశంలోని మనకున్నటువంటి ధర్మ శాస్త్రాలు కానివ్వండి, ఆధ్యాత్మిక గ్రంథాలు కానివ్వండి, అశేష విశేష సంస్కృతి సంప్రదాయాలు కానివ్వండి, మనకున్నటువంటి నాట్య నాటక సారములు కానివ్వండి, జానపదాలు కానివ్వండి, మనకున్నటువంటి సర్వజీవ ప్రేమ, సర్వ ప్రాణి సమానత్వం, సర్వే జనా సుఖినో భవంతు అనేటటువంటి ఆర్యోక్తి ఏ దేశమైనా కల్పించిందా? భారతదేశం తప్ప. అటువంటి భారతదేశంలోని, అటువంటి భారతదేశానికి ప్రతిబింబమైనటువంటి ఆలయాలు, ఆలయాలు భక్తికే కాదు, మన సంస్కృతి సాంప్రదాయాలకు కేంద్రాలు. మరి అటువంటి ఆలయాలను ఆలయాలు ఈరోజు ధూపదీప నైవేద్యాలకు కూడా నోచుకొని దుస్థిత దుస్థితమైనటువంటి పరిస్థితుల్లో ఉంటే, మరి ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్స్ కానివ్వండి, మనం కానివ్వండి, ఏం చేస్తున్నాము అని మనల్ని మనం ఒకసారి ప్రశ్నించుకోవాలి. ఎండోమెంట్స్ డిప ఎండోమెంట్ డిపార్ట్మెంట్ యొక్క కేసుల్లోని శిరూర్ మఠ్ అనేటటువంటి కేసు చాలా ప్రాశస్త్యం కలిగినటువంటి కేసు. అందులోని డాక్ట్రిన్ ఆఫ్ ఎసెన్షియాలిటీ అనేటటువంటి దానిపైన ఒక ప్రిన్సిపల్ పైన ఆధారపడి ఎప్పుడో ఎన్నో సంవత్సరాల క్రితమే ఆలయాలకు వచ్చేటటువంటి ఆదాయాల పైన కానివ్వండి, ఆలయాలకు వచ్చేటటువంటి ఆస్తులపైన కానివ్వండి, ప్రభుత్వాలు జోక్యం చేసుకోకూడదు, ప్రభుత్వాలు వాటి యొక్క కంట్రోల్ని నియంత్రించాలి అని వచ్చినటువంటి ఒక జడ్జిమెంట్ అది. మరి అది ఈరోజు మనకి ఎక్కడన్నా కనిపిస్తోందా? ఆలయాలకు వచ్చేటటువంటి ఆదాయము ఆ పరమాత్మకి తప్ప మిగతా అన్ని చోట్లకి వెళుతోంది. మరి ఇటీవలే ఇటువంటి ఆలయ పరిరక్షణ గురించి, సంరక్షణ గురించి మహాకుంభమేళాలోని సాధు సజ్జన సం అందరూ కూడా, సాధువులందరూ కూడా ఒక కాన్ఫరెన్స్ లాంటిది చేయడం జరిగింది. దానికి సంసద్ అనేటటువంటి పేరుంది. ఆ సంసద్లోని ఎందరో మునీశ్వరులు, ఎందరో సాధువులు సనాతన ధర్మ బోర్డ్ యాక్ట్ అనేటటువంటి చట్టం రావాలని పేర్కొనడం, ప్రార్థించడం జరిగింది. ఈ సనాతన ధర్మ బోర్డు కానివ్వండి, సనాతన బోర్డ్ యాక్ట్ అనేటటువంటి చట్టం కానివ్వండి, సనాతన ధర్మ ట్రిబ్యునల్స్ ని కూడా ఏర్పాటు చేయమని కోరుకోగా అవి కానీ వస్తే ఇటువంటి ఆలయ పరిరక్షణ అంటే దాంట్లో కొన్ని గోల్స్ ఉన్నాయి, సమయం మించిపోయింది కాబట్టి అది నేను ఈసారి పేర్కొనట్లేదు. నెక్స్ట్ టైం ఎప్పుడన్నా అవకాశం వచ్చినప్పుడు అందులో ఉన్నటువంటి విషయాలను మనం అందరం తెలుసుకోవాలి. ఆ అవగాహన, legal awareness is very important now. So అందులో ఉన్నటువంటి వారి లక్ష్యాలు కానివ్వండి జరిగితే మరి ఇంకొకసారి ఆ రామచంద్రమూర్తి కక్షిదారుడై తను జన్మించినటువంటి జన్మస్థానంలోనే ఐదు వందల సంవత్సరాల పోరాటము, డెబ్బై సంవత్సరాల న్యాయ పోరాటాలు చేయాల్సినటువంటి అవసరం రాదు. అదే సనాతన ధర్మ బోర్డు కానీ, సనాతన ధర్మ ట్రిబ్యునల్ కానీ, సనాతన బోర్డు చట్టం కానీ వస్తే జ్ఞానవాపి లాంటి పుణ్యక్షేత్రం కోసం మనమందరం కొట్లాడాల్సినటువంటి అవ ఆవశ్యకత రాదు. ఆ సనాతన ధర్మ బోర్డు కానీ వస్తే గజనీ లాంటి ముష్కరులు, దుర్మార్గులు, దౌర్జన్యులు పదిహేడు సార్లు మన సోమనాథ ఆలయాల్ని విధ్వంసం చేసినటువంటి పరిస్థితులు మళ్ళీ మనం చూడవలసినటువంటి అవసరం రాదు. అదే సనాతన ధర్మ బోర్డు కానీ వచ్చిందంటే కృష్ణుడు జన్మించినటువంటి భూమిని ఆనుకోనే ఆ కృష్ణ జన్మస్థానంలోనే వచ్చినటువంటి ఇతరత్ర మతాలకు చెందినటువంటి ప్రార్థనా మందిరాలు మనం చూడాల్సినటువంటి అవసరం రాదు. ఆ సనాతన ధర్మ బోర్డు యాక్టే కానీ జరిగిందంటే, వచ్చిందంటే Radha Manohar Das గారే ప్రత్యక్ష సాక్షి. ఎప్పుడో ఆలయాల్ని కో పోయాయి, ఎప్పుడో అయోధ్య కృష్ణ భూమి జన్మభూమిని మనం పోగొట్టుకుంటే ఒక అర్థం. ఇప్పుడు మొన్న మొన్నటికి మొన్న ముత్యాలమ్మ ఆలయం సికింద్రాబాద్లోని మనం చూసాం. అమ్మవారిని ఎంత కిరాతకంగా, ఎంత అన్యాయంగా, ఎంత భయంకరంగా మరి మన కళ్ళ ముందే జరిగినటువంటి ఆ దౌర్జన్యాన్ని మన కళ్ళతో మనం వీక్షించాం. ఇటువంటివన్నీ కూడా వచ్చేటటువంటి అవకాశం ఉండదు, రాకూడదు. ఈ సనాతన ధర్మ బోర్డు రావాలని మనమంతా ప్రభుత్వాలపై ఒత్తిడి చేయాల్సినటువంటి సమయం ఆసన్నమైంది.
గో అంటే భూమి, గో అంటే గోవిందుడు, గో అంటే గోవు. మరి భూమి దేవుడు, భూమి దేవుడికి చెందినటువంటి మాన్యాలు, భూములు అన్నీ కూడా దేవుడికే చెందాలి. గో అంటే గోవు. గో సంరక్షణ గురించి మనం ఇంతగా మాట్లాడుతున్నాం, కానీ గో సంరక్షణకి సంబంధించినటువంటి చట్టాల గురించి మనము అవగాహన పెంపొందించుకోవాలి. ఎన్నో చట్టాలు వచ్చాయి. సుప్రీంకోర్టులోని ఎన్నో కేసులు దాఖలైనప్పుడు సుప్రీంకోర్టు ప్రతిసారి చెప్తుంది, మేము అర్ధ వివరణ చేసే యొక్క సంస్థ మాత్రమే, ఒక వ్యవస్థ మాత్రమే, చట్టాలను తీసుకురావాల్సింది లెజిస్లేటివ్, ఇది దానికి సంబంధించినటువంటిది. సో మీరు అక్కడ ఒత్తిడి చేస్తే మీకు చట్టాలు వచ్చేటటువంటి అవకాశం ఉంది అని పేర్కొంది. కొన్ని కొన్ని రాష్ట్రాల్లో మాత్రమే గోవుని అంటే గో హింసని ప్రొహిబిట్ చేసేటటువంటి లాస్ ఉన్నాయి. కానీ మనమంతా అభయ హిందూ సేన నుండి చేయవలసినటువంటి పని ఏమిటంటే ఆ చట్టాలు భారతదేశం మొత్తము వర్తించాలి. That jurisdiction must be extended and applied to the entire nation అనేటటువంటి దిశలో మనము నడవాలి.
రెడీగా ఉండు, రెడీగా ఉండు.
అటువంటి అవగాహన ప్రతి ఒక్క వ్యక్తికి కల్పించాలి. ఎందుకంటే శంకరాచార్యుల వారు పేర్కొన్నారు ఒక గోవిందాష్టకంలో, గోపాలం ప్రభులీలా విగ్రహ గోపాలం కుల గోపాలం గోపీఖేళన గోవర్ధన గోవర్ధన ధృతి లీలాలాలిత గోపాలం గోభిర్నికటిత గోవింద స్ఫుట నామానం బహునామానం గోపీ గోచర పతితం ప్రణమత గోవిందం పరమానందం. ఆ గోవుల గురించి సాక్షాత్తు కృష్ణ పరమాత్మయే కాళింది పైన ఆ గోవులు ఎక్కడ విషపూరితమైనటువంటి గాలులు పీల్చుకుంటాయో, ఎక్కడ ఆ విషపూరితమైనటువంటి ఆ ఆహారాన్ని భుజిస్తాయో అని కృష్ణ పరమాత్మ అంత గొప్ప సంఘటనని మనకు చూపించాడు.
వాళ్ళ నాన్న చూడు, వాళ్ళ నాన్న ఎక్కడ కూర్చున్నాడు, కూతుర్ని. వాళ్ళ నాన్న వాళ్ళ నాన్న ఫస్ట్ నాలుగు నామాలు పెట్టుకున్నాడు చూడు, ఆయన వాళ్ళ నాన్న.
ఆ గోవుల గురించి గోవర్ధనగిరిని ఎత్తి గోవింద పట్టాభిషిక్తుడయ్యాడు.
ఫస్ట్ లైన్లో లాస్ట్లో ఉన్నాడు, ఫస్ట్ లైన్లో లాస్ట్లో ఉన్నాడు ఈయన వాళ్ళ నాన్న.
మరి అటువంటి గోవు గోవుని పరిరక్షించుకోవాల్సినటువంటి, ఆ గోవుకు సంబంధించినటువంటి చట్టాలపై అవగాహన కల్పించుకోవాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత మనందరిపైన ఉంది. ఇంకపోతే నాకు చిన్నప్పటి నుంచి నచ్చనిది, నాకు చిన్నప్పటి నుంచి నాలో ఒక లాంటి విప్లవాన్ని సృష్టించినటువంటిది ఎన్సీఈఆర్టీ టెక్స్ట్ బుక్స్. జరిగినటువంటి దాన్ని చెప్పేది చరిత్ర, జరగని దాన్ని జరిగినట్టుగా చిత్రీకరించినవి ఎన్సీఈఆర్టీ టెక్స్ట్ బుక్స్.
మనం ఈరోజు ఏ ఏ ఎన్సీఈఆర్టీస్ అయితే చదివి మరి మనము పట్టాలు పుచ్చుకుంటున్నాము, ఎందరో ఐఏఎస్ ఆఫీసర్లు ఈ ఎన్సీఈఆర్టీస్ ప్రామాణికంగా తీసుకొని యూపీఎస్సి రాసి పెద్ద పెద్ద ర్యాంకులు పొంది ఐఏఎస్ ఆఫీసర్గా మనందరినీ పాలిస్తున్నారు. ఆ ఎన్సీఈఆర్టీస్ని ఫస్ట్ మనం అభయ హిందూ సేన నుండి అసలైన చరిత్రను అచ్చువేయాలి అని ప్రభుత్వంపై ఒత్తిడి మనము తీసుకొని రావాలి.
తప్పకుండా తప్పకుండా. మా అమ్మాయి చెప్పిన మాట చేస్తాం.
ఇది ప్రథమ ఇది ప్రథమ లక్ష్యంగా పెట్టుకోవాలి. ఎందుకంటే నేటి బాలలే రేపటి పౌరులు. చిన్నప్పటి నుంచే మొక్కై వంగనిది మానై వంగున, చిన్నప్పటి నుంచి Akbar the great, Taj Mahal is the eighth wonder of the seventh wonder of the world, Ghazni is the great, Tipu Sultan great కాదు, Chhatrapati Shivaji Maharaj the great, Sambhaji Maharaj the great, వారిద్దరిని అలా తీర్చిదిద్దినటువంటి జిజియాబాయి గ్రేట్, వారికి ఉన్నటువంటి వాహనాలు, సునకాలు, వారితో అసోసియేట్ అయినటువంటి ప్రతి ఒక్క సేనా సేవకుడు, పౌరుడు great, Abbakka great, Velu Nachiyar great, Jhansi Lakshmibai great. ఇలా చెప్పుకుంటూ పోతే ఎందరో త్యాగధనులు వారి జీవితాలను అర్పించి మనకిచ్చినటువంటి స్వాతంత్రపు గాలులు మనం ఈరోజు పీల్చుకుంటుంటే ఒక్క ఎన్సీఈఆర్టీ టెక్స్ట్ బుక్లో ఒక్క పారాగ్రాఫ్ కూడా వారి గురించి లేదు. ఇది ఇది ముందు మారాలి. ఎడ్యుకేషనల్ సిస్టంలోని మారాల్సినటువంటి ప్రథమమైనటువంటి విషయం ఎన్సీఈఆర్టీ టెక్స్ట్ బుక్స్. మరి అంతేకాక ఈ ఈ యొక్క ఈ ఈ జాగృతి ఏదైతే ఉందో, ఈ జాగృతి మనమంతా, ఈ అవేర్నెస్ మనం ప్రతి ఒక్క హిందూకి తెలిసేలా చేయాలి. ఎన్సీఈఆర్టీ టెక్స్ట్ బుక్స్ గురించి మేలుకోవాలి. ప్రతి ఒక్క భారతీయుడు మేలుకొని జాగరణతో ఎక్కడి నుంచి ఏ విఘాతం వస్తుందో తెలీదు. ఈసారి కానీ మనము అజ్ఞానంలో నిద్రపోతే దా భారతదేశ భారత మాత భారత మాతని దాస్య విముక్తురాల్ని చేయడం అసంభవం. ఎందుకంటే ఇటువంటి బ్రహ్మచర్యలు, బ్రహ్మ కఠిన కఠోరమైన బ్రహ్మచర్యాన్ని పాటించేటటువంటి యోగులు లేరు, అటువంటి త్యాగ ప్రాణాలను త్యజించేటటువంటి వీరులు లేరు, దేశభక్తులు మనకి ఈనాడు చాలా స్వల్పం, చాలా తక్కువ ఉన్నారు. జాగరణ, జాగృతి, జాగ్రత్త ఈ మూడు చాలా అవసరమని పేర్కొంటూ ఒక చివరి చిన్న మాటతోని నేను ముగిస్తాను. ఎన్నో కామెంట్స్ చూస్తూ ఉంటామండి. మాట్లాడడం తప్పు, మాట్లాడితే కొన్ని లక్షల కామెంట్స్, లక్షల కామెంట్స్, అసభ్యకరమైనవి, అజ్ఞానంతో చేసేవి కొన్ని. మరి అటువంటి కామెంట్స్లో ఒకటి వేదం. ఎందుకంటే గో అంటే వేదం అని అన్నాను. వేదము మీ మీ అందరికీ లేదు, చదవడానికి వీల్లేదు, అది మీ యొక్క ధర్మము, అది మీ యొక్క మతము, అంత నీచమైనది, తుచ్చమైనది అని కామెంట్స్ పెడుతుంటారు ఈ కన్వర్టెడ్ ఒక బ్యాచ్ అంతా. మనం అది చూసి నవ్వుకోవడము, మనం అది చూసి వదిలేయడమో కాదు, దాంట్లో మీరు ఇంకొక రిప్లై ఇవ్వాలి. బాబు, వేదం అన్నది ఇప్పుడు యాక్సెసబుల్ అయిపోయింది. అత్యాధునిక వ్యవస్థలో ఇప్పుడు నడుస్తున్నటువంటి సినారియోస్లోని ఫోన్లో వేదం కొడితే మొత్తం వచ్చేస్తుంది. కాకపోయినా దివ్య ప్రబంధం లాంటివి, రామాయణం లాంటివి, భారతం లాంటివి, భాగవతం లాంటివి మనకి ఎన్నో వేద సారాన్నంతా కూడా అత్యద్భుతంగా వర్ణించి ఇచ్చినటువంటి గొప్ప జ్ఞాన సంపద మనకుంది. రామాయణాన్ని వేదోపబృంహణం అని అంటారు. వేద సారమంతా రామాయణంగా మనకి ఆ తరంగంగా వచ్చింది. ప్రశ్నాత్రయమైనటువంటి భగవద్గీతలోని వేదసారమంతా ఉంది. మరి వాటిలోని ఒక్క అక్షరాన్నైనా, ఒక్క శ్లోకాన్నైనా, ఇరవై నాలుగు వేల శ్లోకాల్లో ఒక్కటి చదివితే చాలదా? ఏదో ఒక్క ఒక్క అక్షరం, ఒక్క మరా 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 అన్న వాల్మీకి ఇరవై నాలుగు వేల శ్లోకాల రామాయణాన్ని ఇస్తే ఒక్క శ్లోకం చదవడానికి మనకు టైం లేదా? క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్తోత్తిష్ట పరంతప పరంతప లే, ధర్మానికి విఘాతం కలిగితే ధర్మాన్ని రక్షించు, అది మాత్రమే నీ ధర్మం అని చెప్పినటువంటి భగవద్గీతను మనం చదవలేమా? గంగాధర శాస్త్రి లాంటి మహోన్నతమైనటువంటి వ్యక్తులు ఏడు వందల శ్లోకాల్ని మనకి సంపూర్ణ ఆడియో రూపంలో ఇచ్చినప్పుడు ఒక్క శ్లోకం వినలేమా రోజుకి? అభయ హిందూ సేన సంస్థ నుండి మనము ప్రతి ఒక్కరం వినడమే కాదు, వినిపించేటటువంటి బాధ్యతను కూడా స్వీకరించి అది మన భుజ స్కంధాలపైన వేసుకొని మనము ముందుకు కొనసాగాలని అభయ హిందూ సేన వంద కాదు వెయ్యి, సనాతనం అంటే అంతం లేనిది. అలా అభయ హిందూ సేనకి కూడా అంతం లేనన్ని వార్షికోత్సవాలు అంటే ఈ ఉత్సవాల్ని చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వస్తి. జై హింద్, జై హింద్, వందే మాతరం, జై శ్రీరామ, జై శ్రీకృష్ణ.
వందే మాతరం. జై శ్రీరామ్. జై శ్రీకృష్ణ.
ధన్యవాదాలు అమ్మ రాజేశ్వరి గారు.